ఫ్రెండ్స్, ఢిల్లీలో జగన్ కి అవమానం, తీవ్ర కోపంలో నాయకులు. ఈ విషయాన్ని తెలుసుకునే ముందు వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడు మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇన్ఫర్మేషన్ అనేది మనం చాలామందికి రీచ్ చేసే వాళ్ళు అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్లో శాంతి భద్రతలు క్షీణించాయని, వైసీపీ కార్యకర్తలు రాష్ట్రంలో బతకనీయడం లేదంటూ వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఢిల్లీలో చేసిన ధర్నా బెడిసి కొట్టిందా? అస్త్రంలో నిరసనలతో ఆయన ఏం సాధించారు? కేవలం మీడియా ప్రచారం కోసమే దేశ రాజధానిలో ధర్నా చేశారంటే అవును అనే సమాధానం వినిపిస్తోంది. వాస్తవానికి జూన్ 4న ఎన్నికల ఫలితాలు వచ్చాయి. అదే నెల 12వ తేదీ ఆంధ్రప్రదేశ్ సీఎంగా చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేశారు. ముఖ్యమంత్రి బాధ్యతలు స్వీకరించి 50 రోజులైనా గడవలేదు. ఈలోపే రాష్ట్రంలో శాంతి భద్రతలు క్షీణించాయని, ప్రభుత్వం విఫలమైందంటూ విపక్ష వైసీపీ ప్రచారాన్ని మొదలుపెట్టింది. మొదటి రోజు నుంచే ప్రభుత్వంపై ప్రజల్లో వ్యతిరేకతను పెంచే వ్యూహంతోనే వైసీపీ ముందుకెళ్తుందనే చర్చ సైతం నడుస్తోంది. ఏదైనా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పాలన గాడిలో పడేందుకు కనీసం 6 నెలల నుంచి ఏడాది పడుతుంది. కానీ కేవలం నెల రోజుల వ్యవధిలోనే ప్రభుత్వాన్ని టార్గెట్ చేస్తూ ప్రజల్లో లేనిపోని అపోహలు కలిగించడం ద్వారా పరోక్షంగా రాష్ట్రానికి, అక్కడ ప్రజలకు వైసీపీ అన్యాయం చేస్తుందనే అభిప్రాయం ప్రజల్లో వ్యక్తమవుతుంది. అయితే ఈ విషయంపై చాలామంది నాయకులు జగన్ పరువే పోయిందని, ఢిల్లీలో ధర్నా చేయడం వల్ల ఎటువంటి ఉపయోగం లేదని, ఇటువంటి పరువు పోయే పనులు ఎప్పుడు చేయకూడదని చెప్పేసి అభిప్రాయపడుతూ ఉన్నారు.